ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లు మార్చి నెల కోటాకు సంబంధించి విడుదలైనవి. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లకు సంబంధించిన సుప్రభాతం, తోమాల అర్చన, అష్టదళ పాదపద్మారాధన సేవలు 2025 మార్చి నెల కోటాకు సంబంధించి డిసెంబర్ 18 అనగా ఈరోజు ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేయబడింది. అలాగే ఈ సేవ టికెట్లు రిజిస్ట్రేషన్ కోసం డిసెంబర్ 18 నుండి 20 తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు డిసెంబర్ 20 నుండి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు సొమ్ము చెల్లించిన వారికి లక్కీ డిప్లో టికెట్లు మంజూరవుతాయి. డిసెంబర్ 21న ఆర్జిత సేవా టికెట్ల విడుదల. కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లను డిసెంబర్ నెల 21 ఉదయం 10 గంటలకు విడుదల చేస్తారు. అలాగే డిసెంబర్ 21న వర్చువల్ సేవల కోటా విడుదల. వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన మార్చి నెల కోటాను డిసెంబర్ 21న మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. డిసెంబర్ 23న అంగ ప్రదక్షిణం టోకెన్లు. మార్చి నెలకు సంబంధించిన అంగ ప్రదక్షిణం టోకెన్ల కోటాను డిసెంబర్ 23న ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. శ్రీవాణి టికెట్ల ఆన్లైన్ కోటా. శ్రీవాణి ట్రస్ట్ టికెట్లకు సంబంధించిన మార్చి నెల ఆన్లైన్ కోటాను డిసెంబర్ 23వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ విడుదల చేయనుంది. వృద్ధులు, దివ్యాంగుల దర్శన కోట. వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా మార్చి నెల ఉచిత ప్రత్యేక దర్శనం టోకన్ల కోటాను డిసెంబర్ 23న మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. డిసెంబర్ 24న ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటా విడుదల. మార్చి నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను డిసెంబర్ 24న ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. అలాగే జనవరి నెల వైకుంఠ ఏకాదశికి సంబంధించిన టికెట్లు కూడా అదే రోజు ఉదయం 11 గంటలకు విడుదల చేయనుంది. కాబట్టి భక్తాదులు కన్ఫ్యూజ్ కాకుండా 24వ తేదీ ఉదయం 10 గంటలకు మార్చి నెలకు సంబంధించినటువంటి 300 రూపాయల టికెట్లు విడుదల చేస్తారు. అదే రోజు ఉదయం 11 గంటలకు జనవరి నెలలో 10వ తేదీ నుంచి 19వ తేదీకి సంబంధించినటువంటి వైకుంఠ ఏకాదశికి సంబంధించిన టికెట్లు కూడా విడుదల చేస్తారు. కాబట్టి భక్తాదులు కన్ఫ్యూజ్ కాకుండా వారి వారి యొక్క అనుకూలానుసారము నమోదు చేసుకోగలరని కోరుచున్నాము. అలాగే తిరుమల తిరుపతిలలో గదుల కోటా విడుదల. తిరుమల తిరుపతి నెలల మార్చి నెల గదుల కోటాను డిసెంబర్ 24న మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. వెబ్సైట్ టీటీడీ యొక్క వెబ్సైట్ ద్వారా ఇవన్నీ చేసుకోగలరు. నా వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. ఓం నమో వెంకటేశాయ.